కుటుంబమంటే ఏమిటి? పెళ్లి, వారసత్వం, విడాకులు, వీటన్నింటికీ నియమాలు ఎవరు పెడతారు? మన మతమా లేక మన రాజ్యాంగమా? గత డెబ్బై ఐదేళ్లుగా భారతదేశంలో ఈ ప్రశ్నకు సమాధానం నిరంతరం మారుతూనే ఉంది. ఇది కేవలం చట్టాల కథ మాత్రమే కాదు, మన హక్కుల కోసం జరిగిన ఒక పెద్ద పోరాట గాథ. సరే, మరి ఈ మార్పు ఎలా జరిగిందో చూద్దామా? మనం వలసవాద కాలం నాటి పునాదుల దగ్గర మొదలుపెట్టి హక్కుల కోసం జరిగిన పోరాటాలు, కుటుంబమనే భావనలో వచ్చిన మార్పులను చూస్తూ ఈరోజు మనం ఎదుర్కొంటున్న రాజ్యాంగ సవాళ్ల వరకు ఈ ప్రయాణాన్ని కొనసాగిద్దాం. అసలీ కథ ఎక్కడ మొదలైందంటే బ్రిటిష్ వాళ్లు మనల్ని పాలిస్తున్న రోజుల్లో. వాళ్లు చాలా తెలివిగా ఆలోచించారు. పరిపాలన సులభం చేసుకోవడానికి మన కుటుంబ విషయాల్లో, మత విషయాల్లో వాళ్లు జోక్యం చేసుకోలేదు. హిందువులకు మీ చట్టాలు మీవి, ముస్లింలకు మీ చట్టాలు మీవి, ఇలా ప్రతి మతానికి వాళ్ల వ్యక్తిగత చట్టాలను వాళ్లే చూసుకోమని వదిలేశారు. ఇది తెలియకుండానే ఒక విభజిత వ్యవస్థకు నాంది పలికింది. ఒక్కసారి ఆలోచించండి, పదిహేడు వందల డెబ్బై రెండులో వారెన్ హేస్టింగ్స్ ఇచ్చిన ఈ యొక్క ఆదేశం, ఈ యొక్క వాక్యం భారతదేశ కుటుంబ చట్టాల భవిష్యత్తును ఎలా శాశ్వతగా మార్చేసిందో. మత ప్రాతిపదికన వేరువేరు చట్టాలుండాలి అనే వ్యవస్థకు ఇదే పునాది వేసింది. దాని ప్రభావం మనమీద ఇప్పటికీ ఉంది. ఆ తర్వాత వచ్చిన కోర్టు తీర్పులు కూడా ఇదే పద్ధతిని బలపరిచాయి. ఉదాహరణకి, ఒకరు మతం మారినంత మాత్రాన వాళ్ల హిందూ వివాహం రద్దు కాదని ఒక కేసులో చెప్పారు. ఇంకో కేసులో సంప్రదాయబద్ధమైన ఆచారాలు లేకుండా చేసుకున్న పెళ్లి చెల్లదని స్పష్టం చేశాయి. అంటే ఆ రోజుల్లో వ్యక్తిగత ఇష్టాల కన్నా సంప్రదాయానికే ఎక్కువ విలువ ఉండేదనమాట. అయితే స్వాతంత్ర్యం వచ్చాక సీన్ మారింది. ఎందుకంటే మనకంటూ ఒక కొత్త శక్తి వచ్చింది, అదే భారత రాజ్యాంగం. ఇక ఎనభైలు తొంభయో దశకాలాలకొచ్చేసరికి శతాబ్దాలుగా పాతుకుపోయిన మతపరమైన వ్యక్తిగత చట్టాలు రాజ్యాంగం మనకిచ్చిన ప్రాథమిక హక్కులతో నేరుగా తలపడటం మొదలుపెట్టాయి. ఇక్కడే అసలైన సంఘర్షణ మొదలైంది. ఈ మొత్తం సంఘర్షణ ఒకే ఒక్క చాలా శక్తివంతమైన ప్రశ్న రూపంలో దేశం ముందుకొచ్చింది. అదేంటంటే, ఒక వ్యక్తిగత చట్టం విడాకులు తీసుకున్న ఒక మహిళకు జీవనభృతి అంటే బతకడానికి కావలసిన డబ్బు పొందే హక్కును నిరాకరించవచ్చా? ఈ ప్రశ్న ప్రఖ్యాత షాబానో కేసు రూపంలో దేశ న్యాయవ్యవస్థను, సమాజాన్ని ఒక కుదుపు కుదిపేసింది. షాబానో కేసులో సుప్రీంకోర్టు ఒక సాహసోపేతమైన చరిత్రాత్మక తీర్పునిచ్చింది. మతం ఏదైనా సరే ఆకలికి మతముండదని తేల్చి చెప్పింది. జీవనభృతి అనేది మతంతో సంబంధం లేని ఒక సెక్యులర్ హక్కు అని, ఈ విషయంలో పర్సనల్ లాస్ కన్నా దేశ చట్టమే గొప్పదని ధైర్యంగా ప్రకటించింది.
ఈ తీర్పు ప్రభావం ఎంత పెద్దదో చెప్పడానికి ఈ ఒక్క నెంబర్ చాలు, ఐదు వందలకు పైగా. అవును, ఐదు వందల కంటే ఎక్కువ కేసులలో షాబానో తీర్పును ఒక ఉదాహరణగా చూపించారు. ఇది కేవలం ఒక కోర్టు తీర్పు కాదు, దేశ న్యాయ వ్యవస్థలో ఒక భూకంపం లాంటిది. ఇది సమాజంలో పెద్ద చర్చను రేకెత్తించడమే కాకుండా రాజకీయాలను కూడా ప్రభావితం చేసింది. షాబానో కేస్ ఒక అలని సృష్టించింది. అదే స్ఫూర్తితో మేరీరాయ్ కేస్ వారసత్వంలో మహిళలకు సమాన హక్కుల కోసం పోరాడింది. అలాగే సర్లా ముద్గల్ కేస్ కేవలం రెండవ పెళ్లి చేసుకోవడానికే మతం మారే మోసపూరిత పద్ధతులకు అడ్డుకట్ట వేసింది. చూశారా, నెమ్మదిగా ఒక్కో తీర్పుతో పాత గోడలు బద్దలవడం మొదలయ్యాయి. ఇక ఇరవై ఒకటవ శతాబ్దంలోకి వచ్చేశాక న్యాయవ్యవస్థ ఇంకో అడుగు ముందుకేసింది. కేవలం చట్టాలను వ్యాఖ్యానించడమే కాదు, అసలు కుటుంబం, ఆస్తి, తల్లిదండ్రులు వంటి ప్రాథమిక భావనల అర్థాన్నే మార్చేయడం మొదలుపెట్టింది. ఉదాహరణకు, అసలు పిల్లలకు సంరక్షకులు అంటే ఎవరు? గీతా హరిహరన్ కేస్ ఈ ప్రశ్నకు ఒక విప్లవాత్మక సమాధానమిచ్చింది. అంతకు ముందు వరకు చట్టం ప్రకారం తండ్రి మాత్రమే సహజ సంరక్షకుడు. కాని కోర్ట్ ఆ భావనను తిరగరాసింది. తల్లి తండ్రులు ఇద్దరూ సమానమే అని చెప్పింది. చట్టంలో తండ్రి తర్వాత తల్లి అని ఉంటే దానికర్థం ఆయన చనిపోయిన తర్వాతని కాదు, ఆయన అందుబాటులో లేనప్పుడు అని సరికొత్త అర్థం చెప్పింది. ఇది సమానత్వం వైపు వేసిన ఒక పెద్ద ముందడుగు. విడాకుల విషయంలో కూడా న్యాయ వ్యవస్థ చాలా ప్రాక్టికల్గా ఆలోచించింది. చట్టపుస్తకాల్లో లేకపోయినా సరే తనకున్న ప్రత్యేక అధికారాలను, అంటే ఆర్టికల్ నూట నలభై రెండుని ఉపయోగించి కోలుకోలేని బంధం అనే కొత్త కారణాన్ని సృష్టించింది. అంటే ఇక కలిసి బ్రతకడం అసాధ్యమనుకున్న జంటలకు విముక్తి కల్పించడానికి సుప్రీంకోర్టు చొరవ తీసుకుంది. ఇక వినీతా శర్మ తీర్పు ప్రభావం అంకెలలో ఎంత స్పష్టంగా కనిపిస్తోందో చూడండి. కుమార్తెలకు పుట్టుకతోనే తండ్రి ఆస్తిలో సమాన హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు చెప్పగానే ఏం జరిగిందో తెలుసా? తమ హక్కుల కోసం కోర్టుకు వెళ్లే మహిళల సంఖ్య ఏకంగా నలభై శాతం పెరిగింది. ఇది కేవలం చట్టపరమైన మార్పు కాదు, మహిళల్లో వచ్చిన ఆత్మవిశ్వాసానికి, చైతన్యానికి నిదర్శనం. ఇప్పుడు మనం లేటెస్ట్ ఫేజ్లోకి వచ్చేశాం. ఇక్కడ పోరాటం మరింత తీవ్రమైంది. ఇప్పుడు వ్యక్తిగత చట్టాల్లోని ఒక్కో ఆచరణం రాజ్యాంగమనే అంతిమ గీటురాయిపై నేరుగా పరీక్షించబడుతోంది. ఒక సంప్రదాయం మన సమానత్వ హక్కుకు, గౌరవంగా జీవించే హక్కుకు వ్యతిరేకంగా ఉంటే అది నిలబడుతుందా లేదా? దీనికి best example Shayara Bano case. అదేనండి ట్రిపుల్ తలాక్ కేస్. ఒకే మాటతో ఏకపక్షంగా వివాహ బంధాన్ని రద్దు చేయడమనేది రాజ్యాంగమిచ్చిన సమానత్వ హక్కును కాలరాయడమే అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ తీర్పు తర్వాతే ఈ పద్ధతిని నిషేధిస్తూ పార్లమెంట్ కొత్త చట్టం చేసింది.
అదేవిధంగా జోసెఫ్ షైన్ తీర్పు బ్రిటిష్ కాలం నాటి ఒక పాతకాలపు చట్టాన్ని రద్దు చేసింది. మహిళను భర్త యొక్క ఆస్తిగా చూసే ఆ వ్యభిచార చట్టం ఆధునిక భారత రాజ్యాంగంలోని సమానత్వానికి, గౌరవంగా జీవించే హక్కుకు పూర్తిగా విరుద్ధమని కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అయితే ఈ హక్కుల ప్రయాణం ఎప్పుడూ ఒకే దిశలో, అంటే ముందుకు మాత్రమే సాగదు. ఇటీవలి సుప్రియో కేసులో, అదేనండి స్వలింగ వివాహాల కేసులో, సుప్రీంకోర్టు వారు చట్టపరమైన గుర్తింపివ్వడానికి నిరాకరించింది. వివాహం చేసుకోవడం ప్రాథమిక హక్కు కాదని తీర్పిస్తూ ఈ విషయంపై నిర్ణయం తీసుకోవాల్సింది పార్లమెంట్ అని సూచించింది. ఇది ఈ ప్రయాణంలో ఒక భిన్నమైన మలుపు. చూశారు కదా ఎంత దూరం ప్రయాణించామో. అయినా సరే ఈ న్యాయ విప్లవం ఇంకా పూర్తి కాలేదు. అనేక పాత చట్టాలు ఇప్పటికీ సవాలు చేయబడుతున్నాయి. కొత్త హక్కుల కోసం డిమాండ్లు పెరుగుతున్నాయి. మరి ప్రస్తుతం మన ముందున్న అతి పెద్ద సవాళ్లు ఏమిటి? భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ప్రస్తుతం న్యాయస్థానాల ముందు ఎన్నో కీలకమైన ప్రశ్నలున్నాయి. ట్రిపుల్ తలాక్ తర్వాత వచ్చిన కొత్త చట్టం రాజ్యాంగబద్ధమేనా? బహుభార్యత్వం ఇంకా చెల్లుబాటు అవుతోందా? వైవాహిక అత్యాచారానికి మినహాయింపు ఉండాలా? ఇక అందరూ ఎప్పటినుంచో మాట్లాడుకుంటున్న ఉమ్మడి పౌర స్మృతి, అందరికీ ఒకే కుటుంబ చట్టం సాధ్యమేనా? ఈ ప్రశ్నల సమాధానాలే మన భవిష్యత్తును నిర్దేశిస్తాయి. గడిచిన డెబ్బై ఏడు ఏళ్లల్లో ఈ మార్పు వేగం ఎలా పెరిగిందో చూస్తే ఆశ్చర్యం కలుగుతోంది. మొదట్లో దశాబ్దానికి కొన్ని ముఖ్యమైన కేసులు వస్తే, గత రెండు దశాబ్దాలలో హక్కుల కోసం జరిగే న్యాయపోరాటాలు ఒక తుఫానులా వెల్లువెత్తాయి. ఇది మన న్యాయవ్యవస్థ చురుకైన పాత్రకు, ప్రజలల్లో పెరుగుతున్న చైతన్యానికి నిదర్శనం. కాబట్టి ఈ మొత్తం ప్రయాణం నుండి మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఇదే. మన భారత న్యాయ వ్యవస్థ ఆలోచనా విధానమే మారిపోయింది. కేవలం పాత సంప్రదాయాలను కాపాడే రక్షకుడి పాత్ర నుండి రాజ్యాంగం నిర్దేశించిన నైతికతను, వ్యక్తిగత హక్కులను నిలబెట్టే సంస్కర్తగా మారింది. మతస్వేచ్ఛకు, వ్యక్తిగత హక్కులకు మధ్య ఒక బ్యాలెన్స్ సాధించటమే నేటి నిరంతర ప్రయత్నం. భారతదేశం సంప్రదాయం, ఆధునికతల మధ్య తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంది. ఈ నిరంతర మార్పులో తదుపరి సంచలనాత్మక తీర్పు ఏ అంశంపై రాబోతోంది? బహుశా అది మన ముందున్న సవాళ్లలో ఒకదాని నుండే ఉద్భవించవచ్చు. ఈ ప్రశ్నే భారత కుటుంబ చట్టం ఎంత సజీవంగా, నిరంతరం మారుతూ ఉందో చెప్పడానికి ఒక నిదర్శనం.